ఈ రోజుల్లో ఆడుకోవడానికి చాలా వస్తువులు ఉన్నాయి. ఫోన్ ఉంది, కానీ మా టైంలో అయితే ఫోన్ లేదు. వంగుళ్ళు దూకుళ్ళని, కరెంట్ షాక్ అని, సీతాఫలపు గింజలని, చింత గింజలని, గిలక్కాయలని, చెక్క బొమ్మలని, బార్బీ బొమ్మలని ఇలాంటి వాటితో ఆడుకునేవాళ్ళం. ₹2 మరమరాలు కొనిపెట్టేసి కూర్చోబెట్టి ఆడుకోమని అక్కడ పడేసేవాళ్ళు. ఇలా బెండకాయలతో రేడియోలు తయారు చేసుకోమని ఇచ్చేవాళ్ళు. మీకు నచ్చిందా? ఎంతమంది ఇలా నాలాగా ఆడుకున్నారు మీరు చెప్పండి. ఈ రోజుల్లో ఆడుకోవడానికి చాలా వస్తువులు ఉన్నాయి. ఫోన్ ఉంది, కానీ మా టైంలో అయితే ఫోన్ లేదు. వంగుళ్ళు దూకుళ్ళని, కరెంట్ షాక్ అని, సీతాఫలపు గింజలని, చింత గింజలని, గిలక్కాయలని, చెక్క బొమ్మలని, బార్బీ బొమ్మలని ఇలాంటి వాటితో ఆడుకునేవాళ్ళం. ₹2 మరమరాలు కొనిపెట్టేసి కూర్చోబెట్టి ఆడుకోమని అక్కడ పడేసేవాళ్ళు. ఇలా బెండకాయలతో రేడియోలు తయారు చేసుకోమని ఇచ్చేవాళ్ళు. మీకు నచ్చిందా? ఎంతమంది ఇలా నాలాగా ఆడుకున్నారు మీరు చెప్పండి.